Rakhi పండుగ సందర్భంగా ఏపీ మహిళలకి చంద్రన్న అద్దిరిపోయే గిఫ్ట్ ఇస్తున్నారు. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. మహిళలకి రాఖీ పౌర్ణమి రోజు బహుమతి ఇవ్వాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో అమలు కానున్న ఫ్రీ బస్సు పథకంపై ఈ నెల తొమ్మిదిన cm chandrababu ప్రకటన చేయనున్నట్లు మంత్రులు తెలిపారు. అంతేకాదు, పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేయనున్నట్లు చెప్పారు. అలాగే జిల్లాల పునర్విభజనలో లోపాలు, సరిహద్దు సమస్యలు ఉన్నాయని వాటిని సరిదిద్దాలని కేబినెట్ నిర్ణయించినట్లుగా పేర్కొన్నారు. అంతేకాదు, నెల రోజుల్లో నివేదిక ఇవ్వాలని అధికారులను cm chandrababu ఆదేశించినట్లు చెప్పారు. జనగణన ప్రారంభం అయ్యేలోపు ఈ ప్రక్రియను పూర్తి చేయాలని cm chandrababu ఆదేశించినట్లు కేబినెట్ మంత్రులు పేర్కొన్నారు. ఫ్రీ బస్సు కార్యక్రమంలో మంత్రులందరూ పాల్గొనాలని సూచించారు cm chandrababu. అయితే ఆ రోజు స్వాతంత్ర దినోత్సవం కావటంతో మంత్రులంతా బిజీగా ఉంటారని పలువురు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. అయినా కూడా ప్రతి ఒక్క మంత్రి టైం అడ్జస్ట్ చేసుకుని ఫ్రీ బస్సు కార్యక్రమంలో పాల్గొనాలని సీఎం స్పష్టం చేశారు. ఆర్టీసీ బస్సుల్లో స్త్రీలకు ఉచిత ప్రయాణం ప్రారంభించక ముందే ఆటో డ్రైవర్లను పిలిపించి మాట్లాడాలని మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. మంత్రి మనోహర్ చేసిన సూచన మంచిదని సీఎం అభిప్రాయపడ్డారు. వెంటనే ఆటో డ్రైవర్లను పిలిపించి సమావేశం ఏర్పాటు చేయాలని అధికారులను సూచించారు. వారికి తగిన సాయం చేయాలని ఆదేశించారు మంత్రి. ఏపీ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి సిద్ధమైంది. అంటే ఇంతకు ముందు ప్రచారం జరిగినట్లు ఈ పథకం జిల్లాలకు మాత్రమే పరిమితం కావట్లేదు, మొత్తం రాష్ట్రమంతా మహిళలు ప్రయాణించొచ్చు. ఈ విషయాన్ని స్వయంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి కొలుసు పార్థసారథి నిన్న చెప్పారు. కేబినెట్ సమావేశంలో ఈ విషయాన్ని మంత్రి nara lokesh లేవనెత్తారని, ఉచిత ప్రయాణం జిల్లాలకు మాత్రమే కాకుండా రాష్ట్రమంతా ప్రయాణించేలా చేయాలని కోరారని, అందుకు cm chandrababu ఆమోదించారని పార్థసారథి తెలిపారు. ఇతరత్ర అసత్య ప్రచారాలేవీ నమ్మొద్దని ఆయన కోరారు. స్వయంగా మంత్రే ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు కాబట్టి ఇక మహిళలకు ఈ విషయంపై సందేహాలైతే అక్కర్లేదు. ఏ జిల్లా వారైనా రాష్ట్రమంతా ఉచితంగా ప్రయాణించొచ్చు. ఈ పథకం ఆగస్టు పదిహేను నుంచి అధికారికంగా ప్రారంభమవుతుంది. ఈ స్కీమ్ను స్త్రీ శక్తి పథకంగా పిలుస్తున్నారు. ఈ పథకం ప్రయోజనాలను పొందటానికి మహిళలు ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసితులై ఉండాలి. ఉచిత ప్రయాణం కోసం కేంద్రం లేదా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా చెల్లుబాటయ్యే గుర్తింపు card, for example Aadhaar, voter I D, driving licence ఇలాంటివి చూపించాలి. అదనంగా ఏపీఎస్ఆర్టీసీ స్మార్ట్ కార్డ్ వ్యవస్థను అభివృద్ధి చేస్తోంది. ఇది సులభమైన గుర్తింపు కోసం ఉపయోగపడుతుంది. ఈ స్మార్ట్ కార్డు కోసం దరఖాస్తు చేయడానికి ఆధార్ కార్డు, గుర్తింపు card, ration card, PAN card, ఆదాయ ధృవీకరణ పత్రం, విద్యుత్ bill, mobile number, email I D, passport size photo, bank passbook వంటి డాక్యుమెంట్లు అవసరం. దరఖాస్తు ప్రక్రియ W W dot A P S R T C dot A P dot G O V dot in వెబ్సైట్లో ఆన్లైన్లో జరుగుతుంది. అయితే ఈ ప్రక్రియ వివరాలు ఇంకా పూర్తిగా వెల్లడి కాలేదు.
ఇక రాఖీలు కట్టే చెల్లెమ్మలకు ఇకపై అన్న నక్షత్రం పేరుకు తగ్గట్లుగా విత్తనాలు ఇస్తామని, ఈ ఏడాదిలోనే ఈ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుడతామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. నక్షత్రం చూసుకొని అన్నకు రాఖీ కడితే చెట్ల పెంపకానికి ఉపయోగపడుతుందన్నారు. రాజధాని అమరావతి పరిధి అనంతరం ఏడీసీఎల్ పార్కులో అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వన మహోత్సవం కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.